హాయ్ అండి, హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. మేము మార్నింగ్ మార్నింగ్ 9 o'clock కల్లా అద్దండి అందరం ఆటోలో హాయ్ అని చెప్తుంది అత్తమ్మ, సురేఖ, ప్రసన్నక్క. మోహన్ని హాయ్ చెప్పమంటే మోహన్ కూడా చెప్పాడు. మార్నింగ్ మార్నింగ్ అయితే వెంకటగిరికి బయలుదేరిపోయాం. అద్దండి మా పెద్దక్క, మా వదిన అక్కడ షాపింగ్ చేస్తున్నారనమాట. సరే ఆటోలో బయలుదేరి వడ్లపూడి దాకా వెళ్ళాం. వడ్లపూడి కాదు, పొదలకూరు దాకా వెళ్ళాం. పొదలకూరులో కూర్చొని వీళ్ళకి స్నాక్స్ కావాలంట. ఆడేమో వదిన టీ తాగుతా హాయ్ చెప్పింది. ఇక్కడ వీళ్ళేమో ఆటోలో కూర్చొని సురేఖకేమో లేసు, ప్రసన్నకేమో ఐస్ క్రీమ్ కావాలంట. హైమక్క నీకేం కావాలంటే సాయికి ఇంకో 2 టీ అంటుంది. మా సాయి వదినకి టీ ఇవ్వమని చెప్తుంది. వాటర్ తాగుతున్నారు వాళ్ళు, కూలింగ్ వాటర్. నేను తాగలేకపోయినా దానికి మా సాయి వదినకి 2 కావాలంట టీలు. హెయిర్ భలే వేసే వదిన అంటే సిగ్గుపడుతుంది మా వదిన, అయ్యో పాపం. ఏదండి చిన్న పాపకి వాళ్ళ మమ్మీ లేస్ తీసిచ్చింది, తింటూ ఉంది. అదండి చిన్న పాపకి లేస్ చించి కూడా ఇస్తుంది చూడండి మా అత్తమ్మ, పాపం. చూసారా తల్లి మనసుకి బిడ్డలు ఎప్పుడు చిన్నవాళ్ళే. మాకు తీసిలేదు చూడు అత్తమ్మ అంటే, రా పోదాం రా, ఏం కావాలా రా తీసుకుంటారా అంటుంది. మా ఇద్దరు తోడికోడళ్ళకి నాకు తీసిలేదు కదా అంటే, ఈ సాయి వదిన బ్రెడ్ జామ్ వేస్తుంది. ఈమె టిఫిన్ చేయకుండా వచ్చి ఒక టీ తాగి బ్రెడ్ జామ్ తిని కామ్గా కూర్చుంది. మేమేమో టిఫిన్ తినేసి ఎక్కామనుకోండి. అద్దండి ఆటో దిగినాక ఇంకా పోతా ఉన్నాం, పోతా ఉన్నాం టెంపుల్ దగ్గరికి. పోవాలిగా, టైం అవుతుందిగా. ఇదండి ఈ అమ్మవారు అయితే దీవిచ్చేసి చేయి పట్టుకొని వదలట్లేదు. వీళ్ళు కాపాడారు నన్ను. వెళ్ళేటప్పుడు ఇస్తాం, వెళ్ళేటప్పుడు ఇస్తాం, వదలమ్మా వదలమ్మా అని చెప్పి నన్ను పట్టుకుంటే ఎవరు వదలట్లేదు. ఏందో డబ్బులు ఇవ్వమ్మా డబ్బులు ఇవ్వమ్మా అని చెప్పి. ఇటు చూడండి కొబ్బరికాయ అంగళ్ళు అన్నీ ఎంత బాగున్నాయో కదా. కొబ్బరికాయ అంగళ్ళు ఏం బాగుంటాయి కానీ అక్కడ చూడండి బొమ్మల అంగళ్ళు. ఇక్కడ చూడండి అసలు కొట్టిన టెంకాయ కొట్టినట్టే తీసేసుకుంటున్నారు, చేతిలోనే లాగేసుకుంటున్నారు. టెంకాయ కొట్టే లోపల నేను టెంకాయ 2 డబ్బులు తీసేసుకుంటున్నావి, ప్రసాదమే ఒకటి తీసుకెళ్ళాలమ్మా అని చెప్తే అప్పుడు ఇచ్చింది. జనాలు చూసారా, ఇసకేస్తే రాలదన్నట్టున్నారు కదా. ఇంకా ముందుకెళ్ళే కొద్దీ చాలామంది, అబ్బా జనాలు అంటే జనాలు కదండి బాబు, క్యూలో అయితే అసలు చచ్చిపోతామేమో అనిపించింది నిజంగా చెప్పాలంటే. అస్సలు ఊపిరి రాలేదు. ఇద్దండి ఇక్కడైతే కొబ్బరికాయలు తీసుకుంటున్నారు మన వాళ్ళు. అంటే నేను ఇంటి దగ్గరనే తెచ్చుకున్నాను, వీళ్ళు ఇక్కడ కొనుక్కుంటున్నారు. 50 అంటే బాబు అక్కడైతే కొబ్బరికాయ ఒక 2 పూలు కడ్డీలు ఇస్తారు, 50 అంట.
ఇంకా వెళ్ళాలి మేము ఆ లైన్లోకి. మేము ఎలా చేసాం తెలుసా, లైన్లో తప్పిపోతామని ఒకరి చీరలు ఒకరు పట్టుకొని ఒకరి తోకొకరు పట్టుకున్నట్టు వరుసగా పోతున్నాం. నాకైతే నవ్వు కాదు. మా పెద్దక్క చీర, చిన్నక్క, చిన్నక్క చీర నేను పట్టుకున్నావు. ధనా నువ్వు ఆ వీడియోలు తీయడం తప్పిపోతావు, నా చీరనే పట్టుకొని రా అంటుంది మా చిన్నక్క. మా మోహన్ అందరం లైన్గా పోతున్నాం అనమాట. లైన్లోకి అయితే వచ్చేసాము. తొక్కిసలాట, అబ్బా చిన్న తొక్కిసలాట కాదు, ఎందుకులే చాలా అసలు నెట్టి పారేశారు వీళ్ళు. ఎందుకు ఇలా నెడుతున్నారు అనేది అసలు అర్థమే కాలేదు. ఆ కొబ్బరికాయలు ఎరుకోవడం చూడండి, కొబ్బరికాయలు కొడుతున్నారు, అది తగలద్దానికి భయం కూడా లేదు వాళ్ళకి, అలా తీసేసుకుంటున్నారు. చూసారా జనాలు కనుచూపు మేరలో. అసలు ఆ కొస నుంచి ఈ కొసకు వచ్చేటప్పటికే మాకు అరగంట ముక్కాలు గంట పట్టింది. ఈ కొస నుంచి ఇంకో కొసకి వెళ్ళాలంట, అక్కడ ఇంకో ముక్కాలు గంట. 11:45కి 11:30కి అలా వెళ్తే లైన్లోకి 2:15 2:20 అయింది బయటపడి వచ్చేసరికి. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పటికి 2:45 దాకా అయిపోయింది. ఇంకా అక్కడ మేము తినేసి బయలుదేరేటప్పటికి చాలా లేట్ అయింది. ఇక్కడ చూసారా, పోలీస్ అయినా అరుస్తున్నా కానీ కొంతమంది వినకుండా వెళ్ళిపోతున్నారు. మాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని చెప్పి వాళ్ళకి ఫోన్లు చేశారు. ఇంకా సార్ ఇంకా ఏం చేయలేకపోయారు పాపం. తను అరుస్తున్నా కానీ వీళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. అందరూ అరుస్తున్నారు, ఎందుకు అలా చేస్తున్నారు మీరు అని చెప్పి. వీళ్ళు వచ్చి ఎక్స్ట్రా మేము లైన్లో వచ్చిన వాళ్ళని ఎంత నెట్టేశారంటే చిన్న తొక్కిసలాట జరగలేదు ఇక్కడ. బాబోయ్ నాకు చాలా భయం వేసింది. అందరూ అమ్మ నువ్వు ఫోన్ జాగ్రత్తగా పెట్టుకో, నువ్వు ఫోన్ జాగ్రత్తగా పెట్టుకో అంటున్నారు. ఫోన్ జాగ్రత్తగా నా దగ్గర పెట్టుకుంటే నాకు ఈ ఫుటేజ్ అంతా ఎలా వస్తుంది, ఈ వీడియో అంతా ఎలా తీస్తాను? ఇప్పుడైతే నా ఫోను చాలా షేక్ అయిపోద్ది, ఎందుకంటే అట్లా నెట్టేసుకున్నారు వాళ్ళందరూ. బాబోయ్ అస్సలు ఇంత తొక్కిసలాట్లో ఎప్పుడూ అసలు వెళ్ళలేదు నేను. ఈ ఇట్లా తొక్కిసలాట్లో ముసలాళ్ళు కూడా చచ్చిపోతారు పాపం, నిజంగా అంత తొక్కిసలాట జరిగింది. అంటే వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటే ఏం తొక్కిసలాట జరగదు, ఇలా వచ్చి దూరేసి నెట్టేస్తూ ఉంటే ఇంకా తొక్కిసలాటేగా జరుగుతుంది. అయ్యో మొదలైంది తొక్కిసలాట. చూసారా ఆ బిడ్డని చూడండి, వాళ్ళ నాన్న ఎంత బాగా ఎత్తుకున్నాడో తల మీద అట్లా అట్లా ప్రతి చిన్నప్పుడు వాళ్ళ పిల్లల్ని అందరూ పేరెంట్స్ అలానే ఎత్తుకో ఉంటారు. తండ్రి అలా ఎత్తుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా, ఏదో అంబారీ ఎక్కినంత హ్యాపీగా ఉంటుంది ఏనుగు అంబారీ కదా. అబ్బా చూడండి అక్కడే తొక్కిసలాట ఎలా షేక్ అవుతుందో చూడండి. అస్సలు మా సురేఖ అరుపులు, నేను అరుపులు, అందరూ అరుపులు అరుపులు.
ఏం చేస్తాం, వాళ్ళు ఎక్స్ట్రా వచ్చిన వాళ్ళందరూ నెట్టేశారు కదా. చిన్నపిల్లలు అలా ఉన్నా కానీ నెట్టే వాళ్ళు ఎలా నెడుతున్నారో అసలు. డెకరేషన్ చూసారా అమ్మవారి దగ్గరికి ఎంత బాగా వేశారో కదా. ఈ తొక్కిసలాట లేకపోతే చిన్నగా అన్నీ తీసుకొని వెళ్దాము. తొక్కిసలాటే తొక్కిసలాట బాబోయ్, ఏం చేస్తాం. మాకు ఈ లైన్లోనే కనిపించేసింది పోలేరమ్మ. ఎన్నిసార్లు అనుకున్నానో అమ్మ పోలేరమ్మ, అమ్మ పోలేరమ్మ అని. ఏం చేస్తాం, అలా ఉన్నారు జనాలు. ఏంటో మరి నెట్టుకుంటే ఏదో అమ్మవారి దగ్గరికి అప్పటికే వెళ్ళిపోయేటట్టు నెట్టేశారబ్బా. డెకరేషన్ అయితే నాకు చాలా నచ్చింది. అంటే నా చిన్నప్పుడు వచ్చాను కానీ ఇంత డెకరేషన్ అయితే నాకు తెలీదు. చిన్నప్పుడు అంత డెకరేషన్ చేయలేదు. తర్వాత ఇప్పుడు జరిగింది ఇంత డెకరేషన్. మొత్తానికి తొక్కిసలాట అలా జరిగినా కానీ మేమైతే మళ్ళా సెల్ఫీలు, మా ఫోటోలు, మా అవస్థ చూడలేక ఒక అన్నయ్య నేను తీస్తాను ఇవ్వండి అమ్మా మీకు ఫోటోలు అని చెప్పి ఎంత హైట్ ఎత్తాడో చూడండి. ఆ ఫోటో కదా వీడియో తీసుకుంటున్నారా అని ఇచ్చేసాడు మళ్ళా. మొహాలు చూసారా ఎలా ఉన్నాయో అసలు, అంత ఇదిగా ఉన్నాయన్నమాట మొహాలు. అంటే అసలు మొత్తం తడిచిపోయాం అంతే. అసలు చెమట చెమట తల్లి. అమ్మవారి దగ్గరికి వచ్చేటప్పటికి చాలా తడిచిపోయాం. అక్కడ ఫ్యాన్ దగ్గర కూడా ఒక అతన్ని అరిచి మా ప్రసన్నక్క పక్కకు పొమ్మంది, క్యూలో వాళ్ళకి ఫ్యాన్ రావట్లేదు పోండి అయ్యా అని చెప్పింది. చల్లగా వచ్చింది ఆడు కాసేపు గాలి. ఇద్దండి అమ్మవారి దగ్గరికి వచ్చేసాము. ఇప్పుడైతే హడావిడి లేదు, ఇక్కడైతే ఫ్రీగా కాస్త వదిలేరు చూడ్డానికి. కానీ ఎక్కువసేపు అయితే ఉండనివ్వలేదు. కానీ అమ్మవారిని చూడండి, ఎక్కువసేపు ఉండనీకపోయినా ఓ పక్క పోలీసు వాళ్ళు అరుస్తున్నా నేను నా సబ్స్క్రైబర్లకి, నా ఫ్రెండ్స్కి, నా సపోర్టర్స్కి అందరికీ వెంకటగిరి అమ్మవారిని చూపించాలని చాలా ట్రై చేసిన, కనిపించిందని అనుకుంటున్నా మీకు మంచిగా. డెకరేషన్ మళ్ళీ ఇది బయటకు వచ్చాకనమాట. చూసారా, అదోండి కత్తి అంట, అది పోతురాజు అంట. అది అంటే పోలేరమ్మ తమ్ముడు పోతురాజు అంటారు కదా, అట్లా ఆ కత్తిని తీసుకెళ్తున్నారు అమ్మవారి దగ్గరికి. మరి ఏం చేస్తారో ఆ కత్తితో నాకైతే తెలీదు. జనాలు చూడండి, ఏ పక్క పట్టిన జనాలే. మాకా కొత్త, ఎటు పోవాలో అర్థం కావట్లే. అందరినీ అడుగుతూ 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 చిన్నగా వెళ్ళాం. అదోండి మనం వెళ్ళింది ఆ క్యూలోనే అనమాట. అంటే దర్శనం చేసుకొని కూడా మళ్ళీ ఈ పక్కే రావాలి. అక్కడంతా పాత కోటలు బాగుంటాయండి వెంకటగిరిలో. మీరు ఎప్పుడన్నా వెళ్ళారా వెంకటగిరికి? ఇదండి బొమ్మలు బొమ్మలు, బ్యాగులు, అంగళ్ళు చూపిస్తారండి. ఇంకా కొందామా, షాపింగ్ చేద్దామా ఏమన్నా కీ చైన్లు అవి?
ఏదోండి టిక్ టిక్లు, రబ్బర్ బ్యాండ్లు అన్నీ ఉన్నాయి బాబోయ్. కడ్డీలు అంటే 50కి 3 ప్యాకెట్లు అంట, తీసుకుందామా ఫ్రెండ్స్? ఏదండి ఇక్కడ చూడండి బొమ్మలు. అయ్యి ఇక్కడ గాంధీ తాత ఉన్నాడు. గాంధీ తాత హాయ్, గాంధీ తాత చూడు. ఈ గాంధీ తాత హాయ్ కూడా చెప్పలే. అయ్యి గాంధీ తాత పక్కన అవ్వ కూడా ఉంది, గాంధీ అవ్వ. ఓకే, ఈ గొంతులు ఆ సందుల్లో మాకు అడ్రస్ తెలియక అయ్యో దేవుడా. మొత్తానికైతే మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసామండోయ్. అదండి పిన్ని పోలేరమ్మకు పెట్టుకొని పక్కనే సొంటన్నం చేసి పెట్టింది ఆ దబ్బర్లో. లోపల కూడా ఉంది, తినేసి వెళ్ళి పడుకోండి లోపల అంటుంది.
హాయ్ ఫ్రెండ్స్ అన్న.
ఈ పిల్లని హాయ్ చెప్పండి, కొత్తలో అంతా హాయ్ చెప్పింది కదా ఫస్ట్లో అంతా. ఇప్పుడు హాయ్ అంటే హాయ్, యాడి హాయ్ చెప్పేది నీకు అంటుంది.
ఇది ఖచ్చితంగా పెడతా ఉండు.
భలే కామెడీ ఇది. ఇక్కడైతే పెద్ద చెట్టు ఉండింది ఇంతకుముందు, పోలేరమ్మ చెట్టు మా పిన్ని వాళ్ళ ఇంటి ముందర. ఇప్పుడు ఆ చెట్టు లేదు, ఎండిపోయిందంట. చాలా సంవత్సరాల నుంచి వచ్చిందనమాట అది, చాలా సంవత్సరాల నుంచి ఉంది, పోయింది అది. సో అందువల్ల మళ్ళీ చిన్న మొలకేశారు అక్కడ. ఇంకైతే మేము రిటర్న్ అయిపోయామండో ఇంటికో. ఇదండి రామ మందిరం. ఎన్ని గుళ్ళు ఉన్నాయి అబ్బా ఇక్కడ, చాలా గుళ్ళు ఉన్నాయి. ఇదండి అవి ఉంటాయి కదా, అవి నవధాన్యాలు ఉంటాయి కదా, వాటిల్ని వాళ్ళకి దండోరా వేస్తారంట దేవుడికి ఇట్లాగా జాతర అని ఆ రోజు పోస్తారంట. అందుకే అంత బాగా పెరిగాయి అన్నమాట. అక్కోళ్ళు అయితే ఇక్కడ అమ్మవారి గుడి దగ్గరకు కూర్చొని రిలాక్స్ అవుతున్నారు, ఆటో ఆయన వస్తాడని. ఆటో ఆయనకి ఇక్కడికి కూడా పాపం ఆటో వదలలేదంట. మళ్ళా ఫోన్ చేసి ఆయన పలానా దగ్గరికి రమ్మంటే మళ్ళా నడుచుకొని ఆ ప్లేస్కి వెళ్ళి మొత్తానికైతే ఆటోని పట్టుకొని ఎక్కి సరిగ్గా 7:30కి అయితే ఇల్లు చేరుకున్నాం. అలా జరిగింది ఫ్రెండ్స్ ఇవాళ పోలేరమ్మ జాతర. Bye friends.